అనుదినము నేను నిన్ను స్తుతించెదను, నిత్యము నీ నామమును స్తుతించెదను. ఏం చెప్తున్నాడంట? అనుదినము స్తుతించాలంట, ఆ నిత్యము స్తుతించాలి. దేవుని స్తుతించుడి ఎల్లప్పుడూ, దేవుని స్తుతించుడి, ఆయన పరిశుద్ధ ఆలయమందు, ఆయన పరిశుద్ధ దేవుని స్తుతించుడి అప్పుడప్పుడు దేవుని. అయ్యగారండి ఆగండి, ఏంటి తేడా పాడుతున్నారని అనొద్దు, కొట్టేస్తున్నావు. తప్పడ తప్పడ తప్పడమని ఎండాకాలంలో రాలుతుంటాయి, నువ్వు ముందు రాలుతావా నేను ముందు రాలుతానా అని చింతబొట్టలు రాలుతాయి కదండి. మరి కొట్టేస్తున్నావేంటి? వినొద్దు పాట. నేనేమని పాడుతున్నాను? ఫస్ట్ బాగానే పాడాను, రెండోసారి ఏమని పాడుతున్నాను? దేవుని స్తుతించుడి ఎల్లప్పుడూ, దేవుని స్తుతించుడి. పాడండి, దేవుని స్తుతించుడి అప్పుడప్పుడు. ఎప్పుడప్పుడు? దేవుడేమో ఎల్లప్పుడూ స్తుతించండి అంటున్నాడు, మనం ఏం చేస్తున్నాము? ఆ ఎల్లప్పుడూ స్తుతించడం అంటే ఉదయాన్నే లెగిసి మంచం దగ్గర మోకాళ్ళేసి ప్రభువానికి స్తోత్రం స్తోత్రం స్తోత్రం, ప్రభువా రాత్రంతా మేము చక్కగా పడుకోవడానికి ఆరోగ్యం ఇచ్చావయ్యా, మంచి నిద్ర ఇచ్చావయ్యా, ఇదిగో ఉదయకాల సమయం నుండి మొదలుకొని మరలా రాత్రికాల సమయం వరకు నీ కాపుదల నాకు కావాలి నాయనా, మీకు స్తోత్రాలు ప్రభు అని ఏం చేయాలంట? మంచం దగ్గర స్తుతి. చెప్పండి చెప్పండి అందరు కూడా, మంచం దగ్గర ఎప్పుడది? ఉదయమునే లెగిసిన వెంటనే. ఆ రెండు, చీపురు కట్టట్టుకుంటాం. లెగిసి లెగుతుంటే ఏం చేస్తుంటాం? పాసు వాకలు తుడుస్తాం. తుడిసి అలవాటు ఉందండి? పిల్లలకి నేర్పిస్తున్నారండి? లేదండి అయ్యగారండి, మా పాప అసలు చీపురు అంటే ఏంటో తెలియదండి, what is this అని అడుగుతుంది ఒక అమ్మాయి. వంకాయ పులుసు అన్నాను, మరి ఏం చెప్తావు? ఏమండి ఈరోజు పిల్లలకి సేట అంటే తెలియదు, చీపురు అంటే తెలియదు, తొడ్డం అంటే తెలియదు. ఓ పాపకు పిలిచాను, సండే స్కూల్ అమ్మాయిని పిలిచి, తుడు నాన్న ఒకసారి, ఆ ఒకసారి ఆ కుర్చీని పక్క తీసి ఒకసారి తుడు నాన్న చర్చిలో, జస్ట్ ప్రాక్టికల్ ఆ పిల్లలందరూ నేర్చుకుంటారని తుడమంటే తుడిసింది. నేను కావాలనే మూరి గింజలు జోబీలు వేసుకుని అడేసాను.